తిరుపతి జిల్లా కోట గ్రామ పంచాయతీలో నిజం గెలవాలి అనే నినాదంతో తాను చేసిన పోరాటం ద్వారా పంచాయతీకి ఇరవై రెండు లక్షల అరవై వేల రూపాయలు ఆదాయం తీసుకురావడం జరిగిందని టీడీపీ నాయకులు కోట పట్టణం ఎంపీటీసీ సభ్యులు షేక్ శంషుద్దీన్ తెలిపారు.
నమస్కారం. కోటగ్రామ పంచాయతీకి ప్రజలకి ముందుగా ఒక విషయాన్ని తెలియచేయాలనుకుంటున్నాను. గత కొన్ని నెలలుగా నిజం గెలవాలనే నినాదంతో కోటగ్రామ పంచాయతీకి రెండు వేల పద్దెనిమిదిలో హ్యాండ్ ఓవర్ అయిన కొట్లు బాడుగు గురించి నేను లేవనెత్తిన నిజం గెలవాలనే నినాదాన్ని ముందుకు తీసుకెళ్తున్న సందర్భంగా చాలా అడ్డంకులు కూడా వచ్చాయి. దాన్ని ఎదుర్కొని ముందుకెళ్ళి కోటగ్రామ పంచాయతీకి డిసెంబర్లో ఇరవై రెండు లక్షల అరవై వేల రూపాయలు ఆదాయాన్ని తీసుకొచ్చి పంచాయతీ అభివృద్ధి కోసం నేను ఎంతో దోహదపడ్డాను. ఈ విషయం కోటగ్రామ ప్రజలందరికీ కూడా తెలుసు. ఈ యొక్క సందర్భంలో చాలా ఆటుపోట్లు కూడా ఎదురైనాయి. కానీ దాన్ని అంతా ఎదుర్కొని పంచాయతీ అభివృద్ధి పరచాలనే ధ్యేయంతో ముందుకెళ్ళాను. దాంట్లో విజయం కోటగ్రామ ప్రజలందరూ కూడా సహకరించిన దానికి వారికి ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నేను దాన్ని అధికార పార్టీ, మా తెలుగుదేశం పార్టీ నాయకులు మరియు ప్రతిపక్ష పార్టీలు కూడా అందరూ కూడా దానికి మద్దతు తెలిపి కోటగ్రామ పంచాయతీలో ఒక తీర్మానం చేశారు. వైసీపీ అగ్రనాయకులు కూడా, కోటగ్రామ పంచాయతీకి సంబంధించిన అగ్రనాయకులు కూడా ఆ తీర్మానానికి మద్దతు తెలిపి కోటగ్రామ పంచాయతీ తీర్మానంలో ఏమని తీర్మానం చేశారంటే, వార్డు మెంబర్లందరూ కూడా, అధికార ప్రతిపక్ష పార్టీ నాయకులందరూ కూడా ఆ యొక్క కొట్లు టెండర్లు పిలవాలి, కోటగ్రామ పంచాయతీ అభివృద్ధి పరచాలనే ఏకవచన తీర్మానంతో ఆమోదించి చేసి పంచాయతీ తీర్మానాన్ని సెక్రటరీ గారి అమల్లో భాగంగా ఈ మధ్యకాలంలో కోటగ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి కొట్లలో కరెంట్లు కూడా కరెంటు కట్ చేశారు. వాళ్ళకి నోటీస్ ఇచ్చినా వాళ్ళు స్పందించకపోతే దాన్ని మొదటి విడతగా కరెంటు కట్ చేశారు. కరెంట్ చేసి ఎవరు సెక్రటరీ గారు ఆధ్వర్యంలో కోట కరెంట్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో కరెంటు కట్ చేశారు. ఎందువల్ల ఈ యొక్క అధికార పార్టీ నాయకులు నాన్ లోకల్ వ్యక్తుల్ని ఎప్పుడైతే ఇన్ఛార్జీలుగా నియమిస్తారో వారందరూ కూడా విషయ పరిజ్ఞానం లేకుండా ఎవరో చెప్పిన మాటలు నమ్మి అధికారుల్ని దబాయించి మళ్ళీ కరెంట్ ఇప్పించడం అనేది పంచాయతీని అవమానపరిచినట్టే గ్రామ పంచాయతీని. ఎందుకంటే గ్రామ పంచాయతీ తీర్మానాన్ని అమలు చేయాల్సిన బాధ్యత పంచాయతీ అధికారులది. దాన్ని కూడా ధిక్కరించి కోట గ్రామ పంచాయతీ అభివృద్ధి కాకూడదనే సదుద్దేశంతో ఈ నాన్ లోకల్ వ్యక్తులు ఈ విధంగా ప్రవర్తించడం సమంజసం కాదు. విషయ అది కూడా అధికార పార్టీ నాయకులను కూడా అవమానించిన విషయమే. ఎందుకంటే అధికార పార్టీ నాయకులందరూ కూడా పంచాయతీ వద్దకు వచ్చి తీర్మానం చేసి అందరూ కూడా కలిసికట్టుగా అక్కడికి వెళ్ళి కరెంటు తీయిస్తే మాకు తెలిసిన సమాచారం ప్రకారం ఎవరో కొందరు స్వార్థపూరితమైన నాయకులు కరెంట్ ఇప్పించడం అనేది కోట పంచాయతీ అభివృద్ధిలో అడ్డుకుంటున్నారు. రేపు గత జరగబోయే ఎన్నికల్లో అధికార పార్టీ ఎవరైతే దీన్ని అడ్డుకున్నారో ఆ నాయకులు గుణపాఠం చెప్పడానికి కోటగ్రామ ప్రజలు, యువత నడుం బిగించున్నారు.
తస్మాస్తు జాగ్రత్త. పంచాయతీ తీర్మానాన్ని అమలు చేయాలని మేము ఈ యొక్క పత్రికాముఖంగా కోటగ్రామ ప్రజా పంచాయతీ అభివృద్ధి పరిచి ఆ డబ్బుతో నెలకి వచ్చే ఐదు లక్షల రూపాయలు నెలకి సుమారు ఆదాయం వస్తుంది. ఆ డబ్బుతో కోటగ్రామ పంచాయతీని అభివృద్ధి పరచాలనే సదుద్దేశంతో మేము ఈ పోరాటం చేశాం. కానీ మా సొంత ప్రయోజనాల కోసం, తెలుగుదేశం పార్టీ సొంత ప్రయోజనాల కోసం ఏ రోజు కూడా పోరాడదు. ఎప్పుడు కోటగ్రామ పంచాయతీ అభివృద్ధి పరచాలని ధ్యేయంతోనే తెలుగుదేశం పార్టీ ముందుకెళ్తుంది. మా నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా కోట పంచాయతీని అభివృద్ధి పరచాలని సంకల్పంతోనే ఉన్నారు. కోటగ్రామ ప్రజలు కూడా ఇది అర్థం చేసుకొని మాకు మద్దతు తెలిపి రాబో ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి విజయానికి కోటగ్రామం మెజార్టీ కోట పంచాయతీలో ఈ యొక్క జరుగుతున్న అన్యాయాన్ని ఎదుర్కోవాలి.